వీక్షకులందరికీ నమస్కారం. కన్యారాశి వారికి జూన్ నెల ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జూన్ నెలలో కన్యారాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని పరిశీలన చేస్తే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, సప్తమ స్థానమందు రాహువు, అష్టమ స్థానమందు కుజుడు. ఆయన యొక్క స్థానాన్ని జూన్ 1వ తారీఖు దగ్గర నుండి కుజుడు అష్టమంలోకి వెళుతూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. భాగ్యస్థానంలో రవి గురుల యొక్క సంచారంతో ప్రారంభమై జూన్ 15వ తారీఖున దశమంలోకి రవిగ్రహం వెళతారు. అనగా మిథున రాశిలోకి రవి యొక్క మార్పు జరుగుతుంది. ఇది ఈ మాసంలో ప్రత్యేకించి జన్మరాశిలోనే అంటే కన్యారాశిలోనే కేతువు సంచారం చేస్తూ ఉండగా ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి. అయితే ఈ నెలలో అనుకూలము ప్రతికూలించేటువంటి గ్రహాలను చూస్తే షష్ఠ స్థానంలో శని అనుకూలంగా ఉన్నారు. గురుబలం ఈ రాశి వారికి ఉన్నది. ఈ నెలలో 15వ తారీఖు లగాయతూ రవి యొక్క బలం కూడా ఈ రాశి వారికి పెరుగుతూ ఉన్నది. మూడు ప్రధానమైనటువంటి గ్రహాలు ఈ నెలలో కన్యారాశికి అనుకూలంగా ఉన్నాయి. మరి అష్టమ కుజుడు అనేటువంటి దోషము మాత్రం అది ఏకైక దోషంగా ఈ నెలలో మనం చూడవచ్చును. అయితే ఇన్ని అనుకూలించేటప్పుడు అష్టమ కుజుడు పోని ఇబ్బంది పెట్టినా పర్వాలేదు అని అనుకునే గ్రహం కాదు కుజుడు. కుజాష్టమే షష్టగతే భృగోవా, అష్టమ కుజుడికి శుక్రుడు 6వ స్థానంలో ఉన్నప్పుడు వారు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా విపరీతంగా ఉంటాయి. అవి మనం ఎప్పటికప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడు వదిలేసేటువంటి స్థానాలు కాదవి. ఈ స్థానాల్లో ఆయా గ్రహం సంచరిస్తూ ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు అనుకున్నది కరెక్టే, మిగతా గ్రహాలు కొంత అనుకూలంగా ఉన్నప్పుడు కొన్ని ఓవర్కమ్ అవుతాయి. కానీ కుజుడు శుక్రుడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకంటే ఇదంతా కాలస్వరూపమే జ్యోతిష్యం అన్నది. సరే, ఏ మాదిరిగా మనం జాగ్రత్తగా ఉండాలండి అనేటువంటి విషయాలను మనం పరిశీలనం చేస్తే ప్రధానంగా ఆర్థిక పరిస్థితులు. మొట్టమొదటగా ఆర్థిక పరిస్థితులను చూస్తే కన్యారాశి వారికి జూన్ నెలలో చాలా అత్యద్భుతమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. 6వ స్థానముందు శనేశ్వరుడు, గురుడు భాగ్యంలో ఉండడం, దశమంలో రవి సంచారం చేయడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప స్థితిగతులుగా మనం పరిశీలన చేయవచ్చును. అయితే ఇక్కడ ఇందాక నేను అన్నానే, అష్టమ కుజుడి యొక్క దోషం తీసేసేటువంటిది కాదు. ఇక్కడ శనేశ్వరుడు, రవి, గురుడు మూడు గ్రహాలు కలిసి మీకు డబ్బు ఇస్తూ ఉన్నా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ఒక్కరు దాన్ని హరించి వేస్తారు.
ఎలాగండి? ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం స్థాననాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే. అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు స్థాననాశం రుణచ్ఛేద అన్నారు. అనగా ఇన్ని గ్రహాలు ఆదాయాన్ని ఇస్తూ ఉన్నా కుజుడు మాత్రం అప్పులు చేసేటువంటి విధంగా ఆయన ఈ గ్రహస్థితిని నడుపుతూ ఉంటారట. ఇక్కడ చూడండి ఎంత విచిత్రమో. షష్ఠ స్థానమందు శని డబ్బిస్తూ ఉన్నారు, దశమంలో రవి డబ్బిస్తూ ఉన్నారు, భాగ్యస్థానంలో గురుడు డబ్బిస్తూ ఉన్నారు, కానీ కుజుడు హరించి వేస్తున్నారు. అందుకనే మనం అనుకున్నాం అష్టమ కుజుడిని నెగ్లిజిబుల్గా చూసేటువంటి గ్రహం కాదు, ఆ స్థానం కాదు ఆయింది. కాబట్టి ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు, ఆదాయానికి ఏ విధమైన లోటు ఉండదు. అలాగే ఖర్చు కూడా కొంత ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, కుజుడు ప్రత్యేకించి జోదాలకి కానీ వ్యసనాలకి కానీ ఇలా డబ్బును ఖర్చు పెట్టేటువంటి స్థితికి కారణమవుతూ ఉంటారు. కాబట్టి ఆ విషయాల పట్ల చాలా శ్రద్ధ వహించాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకూడదు. జోదానికి కానీ వ్యసనానికి కానీ ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి స్థితిగతులు కనుక ఉంటే వాటిని మానేయాలి, అప్పుడు బాగుపడతారు ఆర్థికంగా. ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. కన్యారాశి వారికి కూడా ఇదే. శనేశ్వరుడు, గురుడు, రవి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. కానీ అష్టమంలో శని ఏం చేస్తున్నారు? ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం అన్నది శాస్త్రం. ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు, అలాగే ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, అలాగే వ్రణము అనగా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు, స్కిన్ డిసీజెస్, అలాగే ఏదైనా పదునుగా ఉన్నటువంటి వస్తువు గుచ్చుకోవడము, ఏదైనా విద్యుత్ వల్ల వీటి వల్ల ఇబ్బందులను కలగజేస్తారు. అయితే ఇక్కడ ఈ గ్రహాలు అనుకూలం, ఒక గ్రహమే ప్రతికూలంగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు సర్వసైన్యాధ్యక్షుడు, ఆయన తలుచుకుంటే రాజ్యాన్ని పొందగలడు, రాజ్యాన్ని కూలదోయగలడు. అందుకనే అష్టమ కుజుడికి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నారు నాకు అర్థం కాదని మీరు అనుకోవచ్చు, కానీ సింహరాశి వారిని అడగండి చెప్తారు. అష్టమంలో కుజరాహువులు సంచారం జరిగినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటేనో కానీ రోజు వెళ్ళేది కాదు. అదొకటి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఆరోగ్యపరంగా కూడా బాగుంది, కానీ ఇక్కడ కూడా స్వయంకృత అపరాధమే కనబడుతూ ఉన్నది. ఏదైనా ఫాస్ట్గా వెళ్ళడం వల్ల దెబ్బలు తగలడము, ఇటువంటి వాటికే కుజుడు కారణమవుతారు. కాబట్టి మీరు నిదానంగా వెళ్ళినంత కాలము గురుడు, రవి, శని మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఇక కుటుంబ పరిస్థితులు, మూడవది కుటుంబ పరిస్థితుల విషయానికి వస్తే ఆ పరిస్థితులన్నీ కూడా కొంత సావకాశంగా ఉన్నాయి. అయితే ఈ కుజుడు లేదా రాహు యొక్క స్థితిగతుల వల్ల కోపం పెరిగిపోతూ ఉంటుంది కన్యా రాశి వారికి. ఆ అతి కోపాన్ని గనక వారు నిగ్రహించుకోగలిగితే కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తులు కూడా మాట వింటారు, కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది, దాంపత్య జీవనం సానుకూలంగా ముందుకు సాగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కన్యారాశి వారికి ఈ నెల చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగ పరిస్థితులు చాలా బాగున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, ఆశించినటువంటి చోటుకి ట్రాన్స్ఫర్లు కానీ, బదిలీలు, లేదా బోనస్లు, ఇంక్రిమెంట్లు, గుర్తింపు ఇటువంటి విషయాల్లో చాలా మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక వ్యాపార పరంగా కన్యారాశి వారికి చాలా బాగున్నది. వ్యాపార పరంగా లాభసాటిగా ముందుకు సాగగలుగుతూ ఉంటారు. అది భాగస్వామ్య వ్యాపారమైనా లేదా మామూలు వ్యాపారమైనా ఏదైనా సరే మంచి ఫలితాలు వీరికి సంప్రాప్తమవుతూ ఉంటాయి. ఇక చదువు పరంగా చూసుకున్నప్పుడు విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా అత్యద్భుతమైనటువంటి శుభగ్రహస్థితిగా చెప్పవచ్చును. ఇక్కడ ఇండియాలో ఉన్నా లేదా విదేశాల్లో ఉన్నా ఎక్కడైనా సరే మంచి చదువు, మంచి ఉన్నతమైనటువంటి స్థితి, మంచి ఉద్యోగము వీటన్నిటినీ కూడా పొందగలుగుతూ ఉంటారు. అలాగే ప్రత్యేకించి స్త్రీలకి ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఆరోగ్యపరంగానే కొంత ఇబ్బంది పెడతారు. అది కూడా కుజుడు రాహు యొక్క ప్రభావమే కాబట్టి మిగతా గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఖచ్చితంగా వస్తూ ఉన్నాయి. ఇక వ్యవసాయము, ఎవరైతే భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగిస్తూ ఉన్నారో వారు కొంత జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. పంటలు అనేటువంటివి మరీ ముఖ్యంగా వర్షాధారిత పంటలను వేయకుండా వర్షం తక్కువగా అవసరమయ్యేటువంటి పంటల్ని ఈ మాసంలో కనుక వేస్తూ ముందుకు సాగగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఈ మాసంలో మంచి ఫలితాలను సాధించడానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు అష్టమ కుజుని యొక్క దోషం తొలగింపజేసుకోవడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చాలా మంచిది. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ, మన్యుసూక్త పారాయణ అనగా మన్యుసూక్తము అనేటువంటి ఋగ్వేదాంతర్గత సూక్తం వినడము, మంగళవారం నాడు 14 ఆవృత్తులు మన్యుసూక్త పారాయణ చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే మంగళవారం ఎర్రటి పళ్ళు, కందిపప్పు దానం చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.